Audio Jungle.
Nirmal జిల్లా కేంద్రంలోని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలోని విశ్వబ్రాహ్మణ కళ్యాణ మండపంలో ప్రతిష్ఠించిన భారీ బొజ్జ కర్ర గణపతి విగ్రహాన్ని నిర్మల్ పట్టణ విశ్వబ్రాహ్మణ కర్ర పారిశ్రామిక సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ కర్ర గణపతిని పూజించడం వల్ల భక్తులు కోరుకున్న కోరికలు నెరవేరుతాయని ఈ మహాకర్ర వినాయకుడిని దర్శించి శ్రీ విఘ్నేశ్వరుని కరుణ కటాక్షమును పొందాలని ఆలయ అర్చకులు తెలిపారు. మహాకర్ర గణపతికి ప్రతిరోజు ఉదయం అభిషేకము, హోమము మరియు అన్నదానాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ కర్ర పారిశ్రామిక సంఘం గౌరవ అధ్యక్షులు అక్కనపల్లి నరేష్ చారి, అధ్యక్షులు చిలమంతుల రాజలింగం చారి, ప్రధాన కార్యదర్శి శ్రీరామోజు సాయినాథ్ చారి, కోశాధికారి పాంచర్ గంగాప్రసాద్ చారి, నగునూరి బ్రహ్మయ్య, వన్నెపల్లి శివకుమార్ చారి, పట్టణ కర్ర పారిశ్రామిక సంఘ సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మాయమ్మ దేవాదిదేవి మంగళంబులు వరగరామమ్మ. ముమ్మూర్తుల శక్తి నీవే, ముగ్గురంబల మూల నీవే. ముమ్మూర్తుల శక్తి నీవే, ముగ్గురంబల మూల నీవే. ముదితలకు మాంగళ్య రక్షణ చేసి మురిసెడు తల్లి నీవే అమ్మా. వారణాసి విశాలాక్షివి శ్రీ విశ్వనాథి కాంచి విహారి కామాక్షి ఘోర కల్మషహారిణి కాంచి విహారి కామాక్షి ముజ్జగంబుల గన్న మాయమ్మ దేవాది దేవి మంగళంబులు గుణగరామమ్మ. సమర్పయామి. హర నమః పార్వతీపతే. హర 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 మహాదేవాయ. అర్పణమస్తు. జయ బోలో విఘ్నేశ్వర మహారాజ్ కి, రామచంద్ర మహారాజ్ కి. జయ హనుమానికి. దేవతాభ్యో నమో నమః. సకల దేవత మహాహారతి సంపూర్ణం. మహేంద్ర స్వామి వారికి జయ బోలో దుర్గా మాతాకి. గోవింద. ఆపద మొక్కుల వారి జయ బోలో పవనసుత హనుమానికి, జయ బోలో పవనసుత హనుమానికి.
ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నామండి అందరినీ కూడా. అలాగే ప్రతిరోజు కార్యక్రమాలు ఉంటాయి, కుంకుమార్చన, సత్యనారాయణ స్వామి వ్రతాలు, అలాగే నిత్య హోమం ఉంటుంది. ఆ నిత్య హోమంలో కూర్చునే వారు వాళ్ళ ఈ కమిటీ వాళ్ళు ఉంటారండి. కమిటీ వాళ్ళ దగ్గర మరి డబ్బులు నమోదు చేసుకుని పేరు రాయించుకోవాలండి. లక్ష్మీ గణపతి హోమం యొక్క నవరాత్రులలో అంతకంటే ముఖ్యమైనది ఏంటంటే కర్ర గణపతి, అంటే దాన్ని దారు అంటారు, కట్టె అంటారు కదా, ఆ కట్టెను దారు, సంస్కృతంలో దారు అంటారు. ఆ దారు గణపతిని పెట్టడం అనేది అంత మామూలు విషయం కాదండి. ఇది నిర్మల్ ఏరియాలో మాత్రమే ఇలాంటి ఈ యొక్క పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఎక్కడ కూడా ఇలాంటివి ఉండవండి. అంతటి పవిత్రమైనది ఈ దారు విగ్రహం అనేది. కాబట్టి ఈ యొక్క 9 రోజులు కూడా నియమ నిష్ఠలతోటి దీక్ష వహించి భక్తులు మరి స్వామివారిని దర్శించుకొని స్వామివారి నిత్య పూజలో పాల్గొని మరి ప్రజల క్షేమం అంతా కూడా మంచిగా ఉండాలని చెప్పేసి, ఆ యొక్క పశు పంటలు అన్ని కూడా మంచిగా వ్యాపారాలు అన్ని అభివృద్ధి చెందాలని చెప్పేసి ఈ యొక్క విగ్రహాన్ని ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. ఇంకా విజయవంతంగా చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుచున్నామండి. జయ బోలో విఘ్నేశ్వర మహారాజకి, జయ బోలో విఘ్నేశ్వర మహారాజకి, జయ బోలో విఘ్నేశ్వర మహారాజకి.
తెలియజేసుకోవాలని చెప్పి అనుకుంటున్నాము. మరి ఈ యొక్క నిర్మల్ పట్టణానికి చెందినటువంటి ఏలేటి గణనాథుని వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం నందు పట్టణ కర్ర పారిశ్రామిక పొందాలని చెప్పి ఆయన సత్సంకల్పం చేయడం, ఆ యొక్క మరి గణనాథుడు కొలువుదీరి ఉన్నటువంటి సమయంలో భక్త మహాశయులు కూడా ఎంతో మంది భక్తులకు.
ఓం శ్రీ గణేశాయ నమః. మన నిర్మల్ పట్టణంలో మొట్టమొదటిసారిగా కర్ర వినాయకుడిని ప్రతిష్ఠింపడం జరిగింది. దీనికి ముఖ్య కారణము మన సంఘ సభ్యుడైన ఏలేటి వజ్రాచారి గారు వాళ్ళ యొక్క కూతురు చరిత అనారోగ్య కారణంగా ఆయన నియమనిష్టతో ఈ యొక్క విగ్రహం ప్రతిష్ఠించడం జరిగింది. దానికి గాను ఆ భగవంతుడి కృప వలన అమ్మాయి నడవడం కూడా జరుగుతున్నది. అదే మాదిరిగా ఈరోజు ఇక్కడ రోజు ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పడుతుంది. భక్తుల ఆదరణ పొందుతుంది ఈ వినాయకుడు. చాలామందికి సంతానం లేని వారికి సంతానం కలిగిస్తూ ఎన్నో కోరిన కోరికలు ఇచ్చే ఈ కర్ర వినాయకుడిని దర్శించుకోవడానికి చాలా భక్తజనం కూడా ముందుకు వస్తుంది. దీని నిర్మల్ పట్టణ విశ్వబ్రాహ్మణ కర్ర పారిశ్రామిక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నది. ప్రతి ఒక్క సభ్యుడు ఎల్లవేళలా కష్టపడుతూ ఈ యొక్క కార్యక్రమానికి అందరూ సహకరిస్తూ దీన్ని 9 నవరాత్రులు విజయవంతంగా పూర్తి చేయడం జరుగుతుంది. ఇది 9వ సంవత్సరము. భక్తులు కూడా చాలామంది పెద్ద మొత్తంలో రావడం జరుగుతున్నది. ఇది మన నిర్మల్ పట్టణంలో గల వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో దీన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఆ బ్రహ్మంగారి కృప వలన, ఆంజనేయ స్వామి కృప వలన, బ్రహ్మంగారి కృప వలన, మరి గణేష కృప వలన ఈ నిర్మల్ ప్రజలు సకల సంతోషాలతో ఉండాలని ఈ పట్టణ కర్రపాయ సంఘం తరఫున మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా మాకు ఈ మీడియా ద్వారా మేము ప్రజలకు తెలియపరుస్తున్నాం, కొద్దిగా రాజకీయ నాయకులకు కూడా తెలియపరుస్తున్నాం. ఏంటంటే కర్ర వినాయకుడికి మాకు కొంచెము అధిక బడ్జెట్ ఉంది. ఒక మందిరంగాను ఇక్కడ కర్ర వినాయకుడికి మనకు భోజన వసతి లేక చాలా ఇబ్బంది పడుతున్నాము. భోజనం యొక్క కమిటీ హాల్ కొరకు కానీ మాకు రాజకీయ సంబంధించిన నేతలందరూ సహకరించాలని ఈ మీడియా ద్వారా మీకు మేము తెలియపరుస్తున్నాము. మిమ్మల్ని మంచిగా చూడాలని కూడా మేము కోరుకుంటున్నాము. దయచేసి ఈ మీడియా ద్వారా ఒక విషయం స్పష్టంగా తెలియజేస్తున్నాము. వర్షం పడ్డప్పుడు మేము అన్నదానం చేసే సమయంలో భోజనం చేయడానికి భక్తులకు చాలా ఇబ్బంది అవుతున్నది. మనకు భోజన ఆలయం చేయించాలని ఈ మీడియా ద్వారా నిర్మల్లో ఉన్న రాజకీయ నాయకులని నమస్కారం చేసి చెప్పడం జరుగుతున్నది.